ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారముల గోవింద భజన భాగంలో నూట తొంభై ఐదవ శనివారం వీరరాఘవరెడ్డి వారి సద్గృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రతి శనివారం పూజా భజనా కార్యక్రమం నిర్విరామంగా మన హిందువులు అందరికీ ఇంటింటా ప్రతి ఇంటా భజనా కార్యక్రమం ఉదయం జరుగుతున్న విషయం మనకి తెలిసిందే. ఈ భజనా కార్యక్రమం ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వచ్చి భజనా కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ స్వామివారి కీర్తనలు గానామృతంతో భజనా కార్యక్రమం తదుపరి మహామంగళారతి జరుగుతున్నది. ఈ కార్యక్రమం లడ్డు ప్రసాద్ ప్రసాదంతో మాత్రమే వినియోగించబడుతుంది. ఇది భక్తాలు గుర్తించుకుని కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక Govinda Govinda.
ఓం నమో వెంకటేశాయ.
వాగ్నేయకారిణి వాచామగోచరి సర్వలోచిని పొల్వాలనందే అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. హంసాలోని సదావాణి హంసాలోని సదావాణి అనిగణ పూజిని రుచిగణ సేవిత అనిగణ పూజిని రుచిగణ సేవిత అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. సచ్చిదానందిని సాధులక్ష్మి సచ్చిదానందిని సాధులక్ష్మి నందిని నందిని సచిదానందిని.
మోక్షము ఇవ్వలేదా? గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస. కలియుగ వాస వెంకటేశ, కలియుగ వాస వెంకటేశ, కరుణతో బ్రోవుము శ్రీనివాస. గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస. వైకుంఠవాస వెంకటేశ, వైకుంఠవాస వెంకటేశ, శ్రీ రమణ శ్రీనివాస. త్రేతాయుగమున రాముడవై శ్రీహరికి మోక్షము ఇవ్వలే.
విజయవాడలో శ్రీ కనకదుర్గవే మంజుల వాసిని శైవవాణి పెన్నుకొండలో శ్రీ వాసవాంబవే వాసవాంబదేవి కన్యకాంబ. నందనర్తన ఓ నవనిత చోరా, జై మాత జై మాత అంకాళమ్మ, జై మాత జై మాత అంకాళమ్మ, జై మాత జై మాత అంకాళమ్మ, అమ్మ మాయమ్మ అంకాళమ్మ, అమ్మ మాయమ్మ అంకాళమ్మ, మోక్షమిచ్చు తల్లివే అంకాళమ్మ, మోక్షమిచ్చు తల్లివే అంకాళమ్మ, వరములతకు తల్లివే అంకాళమ్మ, వరములతకు తల్లివే అంకాళమ్మ.
దశరథనందన రామ రామ రామ, దశముఖమర్దన రామ రామ రామ, దశరథనందన రామ రామ రామ, దశముఖమర్దన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ, పశుపతి రంజన రామ రామ, పాప విమోచన రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 రామ, జయ రామ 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 రామ, జయ రామ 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 రామ, అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్బాంధవ రామ రామ రామ, అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్బాంధవ రామ రామ రామ, అనాథ రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైని నందన రామ్ రామ్ రామ్.
కారుణ్య కామ.
శ్రీలక్ష్మీ రమణ.
శ్రీనివాస.
త్రిమూర్తులా నీవు ఏకైక రూపమై,
త్రిమూర్తులా నీవు ఏకైక రూపమై,
త్రిమూర్తులా నీవు ఏకైక రూపమై,
త్రిమూర్తులా నీవు ఏకైక రూపమై,
ఏడు కొండలపైన వెలసినావయ్యా,
ఏడు కొండలపైన వెలసినావయ్యా,
ఏడు కొండలపైన వెలసినావయ్యా,
ఏడు కొండలపైన వెలసినావయ్యా,
శేషశయన వాసుదేవా, శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస.
శేషశయన వాసుదేవా, శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస.
శ్రీదేవి భూదేవి నిలుకోని
శ్రీదేవి భూదేవి
హర హర
హర హర మహాదేవా, హర హర మహాదేవా,
హర హర
హర హర మహాదేవా.
ఓం నమ శివాయ శివాయ నమో, ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమో, ఓం నమ శివాయ శివాయ నమో.
డమ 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 డమరు
డమ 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 డమరు
దిమిదక దిమిదక మృదంగ
మృదంగ
హర హర మహాదేవా, హర హర మహాదేవా,
హర హర మహాదేవా, హర హర మహాదేవా,
హర హర మహాదేవా,
హర హర మహాదేవా.
ఓం నమ శివాయ శివాయ నమో, ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమో, ఓం నమ శివాయ శివాయ నమో.
శివ శివ హర హర హరాయ నమో హర హర శివ శివ శివాయ నమో.
శివ శివ హర హర హరాయ నమో హర హర శివ శివ శివాయ నమో.
రమ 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 ఢమరు
గోవింద
హర హర.
పరిపాలక గోవింద పరివార గోవింద గోవింద హరి గోవింద గోకుల
దీన శరణ్య వడివేరా, దీన శరణ్య వడివేరా, దీన శరణ్య వడివేరా, శ్రీ సాయినాథ వడివేరా, శ్రీ సాయినాథ వడివేరా, శ్రీ సత్యసాయి వడివేరా, శ్రీ సత్యసాయి వడివేరా, పురుష వడివేరా.
వెంకటేశ మంగళము శ్రీనివాస మంగళము వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం కోనేటి రాయునికి మహిత మంగళం కోనేటి రాయునికి మహిత మంగళం శేషాద్రి మంగళం వృషభాద్రి మంగళం శేషాద్రి మంగళం వృషభాద్రి మంగళం అంజనాద్రి మంగళం గరుడాద్రి మంగళం అంజనాద్రి మంగళం గరుడాద్రి మంగళం నీలాద్రి మంగళం వెంకటాద్రి మంగళం నీలాద్రి మంగళం వెంకటాద్రి మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం వడ్డీ కసుల స్వామికి మహిత మంగళం వడ్డీ కసుల స్వామికి మహిత మంగళం శ్రీదేవి మంగళం భూదేవి మంగళం శ్రీదేవి మంగళం భూదేవి మంగళం శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం మా ఇంటి దేవునికి నిత్య మంగళం మా ఇంటి దేవునికి నిత్య మంగళం గోవింద స్వామికి మహిత మంగళం గోవింద స్వామికి మహిత మంగళం నిత్య మంగళం నిత్య మంగళం నిత్య మంగళం నిత్య మంగళం నిత్య మంగళం నిత్య మంగళం మహిత మంగళం మహిత మంగళం మహిత మంగళం మహిత మంగళం మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆనందవాడ అనాథ రక్షక గోవింద వాసవి మాతాకి, భారత్ మాతాకి, మాతకి, భగవద్గీతకి, గోవింద భజన మండలికి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.